అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గవరపాలెంలో శ్రీ గంగపరదేశమ్మ ఆశ్రమం వద్ద ఉత్సవ కమిటీ అధ్యక్షులు గురు భవానీలు కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను, భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు కనకదుర్గమ్మ వారికి ఉయ్యాల సేవ అత్యంత ఘనంగా కన్నుల పండుగగా జరిపారు. ఈ ఉయ్యాల సేవలో అధిక సంఖ్యలో భవానీలు భక్తులు పాల్గొని ఉయ్యాల సేవను తరించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షుడు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంఘ సేవకుడు, దుర్గామాత ఆరాధకుడు, ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, దోలం గోపి మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని అనకాపల్లి గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద శ్రీ గంగ పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం వారి ఆధ్వర్యంలో చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతున్నాయన్నారు. అందులో భాగంగా ఈ రోజు శ్రీ కనకదుర్గమ్మ వారికి ఉంజల సేవ నిర్వహించడం జరిగిందని, అలాగే ఈ ఉయ్యాల సేవకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి తరించారన్నారు. అదేవిధంగా ఈ ఉయ్యాల సేవకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ అవకాశాన్ని అలాగే ప్రతిరోజు వివిధ కార్యక్రమాలు రూపొందిస్తూ భక్తులకు అవకాశం కల్పిస్తున్న కాండ్రేగుల శ్రీరామ్కు శ్రీ కనకదుర్గమ్మ వారు మరింత శక్తి ప్రసాదించాలని మనసారా కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు K Subbu, K Venkata, B Vara, V Mahesh, M Gopi, B Adi, M Subbu, P Yugandhar, K Samba, B Gangadhar, D Kumar, K Shankarrao, Shri Ganga Paradesamma ఆశ్రమం భక్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పచ్చని పందిర్లు మామిడి తోరణాలు, ఆ ఇంద్రకీలాద్రి కొండంత కాంతులు, ఆ ఇంద్రకీలాద్రి కొండంత కాంతులు. ఏ దిక్కు చూసినా ఎలకోటి భక్తులు, కోవెల్లో తల్లికి కోటొక్క కొలుపులు, కోవెల్లో తల్లికి కోటొక్క కొలుపులు. పచ్చని పందిర్లు మామిడి తోరణాలు, ఆ ఇంద్రకీలాద్రి కొండంత కాంతులు, ఆ ఇంద్రకీలాద్రి కొండంత కాంతులు. ఏ దిక్కు చూసినా ఎలకోటి భక్తులు, కోవెల్లో తల్లికి కోటొక్క కొలుపులు, కోవెల్లో తల్లికి కోటొక్క కొలుపులు.
జై భవానీ, జై జై భవానీ. శ్రీ గంగపరదేశం భవన భక్తుల ఆధ్వర్యంలో ఈరోజు గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద రెండు వేల ఇరవై మూడు చండీయాగ మహోత్సవాల్లో భాగంగా అమ్మ కనకదుర్గమ్మ వారికి ఉయ్యాల సేవని కడు రమ్యంగా మా యొక్క భవానీలు భక్తులు, అలాగే భక్తులు, అలాగే మిగతా వాళ్ళ పుర ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహించారు. వాళ్ళందరికీ కూడా మా పీఠం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఈ చండీయాగ మహోత్సవాలని మేము చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు జరిగిన ఈ ఈ ఉయ్యాల సేవకి మాకు ఎంతో సహకరించినటువంటి దూలం గోపి గారికి, అలాగే మా పీఠానికి ఎప్పుడూ వెన్నంటి ఉంటూ మా పీఠాన్ని ముందు నడిపిస్తున్న మా గురుభవాని మద్దాల శ్రీని గారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంత చక్కటి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై భవానీ, జై జై భవానీ.
అమ్మవారి చండీ మండల దీక్షల్లో భాగంగా గవరపాలెం శ్రీ శ్రీ గంగపరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమ ఆధ్వర్యంలో మరి నిర్వహిస్తున్నటువంటి దుర్గా మహోత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారికి ఉయ్యాల సేవ అతి మధురంగా కూడా ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. పెద్ద సంఖ్యలో మరి భవానీ భక్తులు అలాగే ఇతర భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి ఉయ్యాల సేవలో తరించారు. ఈ అవకాశాన్ని మరి వివిధ కార్యక్రమాలని ప్రతిరోజు కూడా రూపొందిస్తూ భక్తులకి అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి kandregulaSriram గారికి ముందుగా ఆ అమ్మవారు మరింత శక్తిని ప్రసాదించాలని మనసారా కోరుకుంటాను. అదే అదేవిధంగా మరి గురుభవాని శ్రీను గారికి కూడా ఈ పూజా కార్యక్రమాల్లో ముందుండి నడిపిస్తున్నందుకు ఆయనకు కూడా అమ్మవారు ఆ శక్తినివ్వాలని, ఎల్లప్పుడూ కూడా ఆవిడ సేవ చేసుకునే భాగ్యాన్ని మనకు కలిగించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ఈ పూట యొక్క భక్తులకు భవానీలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.